మీ బిజినెస్కు ప్రజలకి మధ్య వారధిలా మేముంటాం. ప్రతిరోజు కోటిన్నర వాచ్ అవర్స్ ఉన్న మా ఆదాన్ ఛానల్ ద్వారా మీ బిజినెస్ను ప్రమోట్ చేసుకోవాలనుకుంటే ఈ క్రింది నెంబర్కి సంప్రదించండి.
లలితా సహస్రనామ స్తోత్రం గురించి తెలుసుకుందాం. లలితా సహస్రనామ స్తోత్రం హిందువులు పఠించే శ్లోకంగానే మనకు తెలుసు. లలితాదేవి రాజరాజేశ్వరి దేవి, త్రిపుర సుందరి దేవి లాంటి పేర్లు పార్వతీదేవిని సూచిస్తాయి. శక్తి ఆరాధనలోను శ్రీ విద్యలోనూ ఈ స్తోత్రానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. లలితా సహస్రనామం అనేది సాధారణంగా మంత్రంలా చదివే ఓ పాఠమే గాక ఇది ఒక ఆధ్యాత్మిక సాధన, శక్తి ఉపాసన మరియు రక్షణ ఆయుధంగాను విస్తృతంగా వాడబడింది. దీన్ని పురాణాలు, తంత్రాలు మరియు అనేక మంది ఋషులు, యోగులు ఎంతో గౌరవంతో పఠించారు. ముఖ్యంగా ఇది శ్రీ విద్యా ఉపాసనలో కేంద్రంగా నిలుస్తుంది. లలితా సహస్రనామం గొప్పతనం గురించి తెలుసుకోవాలంటే ఈ స్తోత్రం ఎవరికి ఎలా ఉపయోగపడిందో తెలుసుకోవాలి. ఇది ఎలా ఉపయోగపడిందో వివిధ కోణాల్లో చూద్దాం. ఇప్పుడు ఇంద్రుడు, విష్ణువు, బ్రహ్మ మొదలైన దేవతలు శ్రీ లలితామాతను ఆరాధించేందుకు ఈ సహస్రనామాన్ని ఉపయోగించారని బ్రహ్మాండ పురాణంలో వివరంగా ఉంది. దుర్గాదేవి రూపంలో శక్తిని పిలవడం కోసం యుద్ధ సమయంలో దేవతలు ఈ సహస్రనామాన్ని పఠించారు. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనంతట మనం క్లియర్ చేసుకోలేని సమస్యలు పరిష్కరించడానికి, అమ్మని రమ్మని పిలవడానికి లలితా సహస్రనామం ఒక ఇన్విటేషన్ లాంటిది. ఇన్విటేషన్ని ఒక మనిషికి ఇచ్చినప్పుడు ఏ విధంగా ఇస్తాం? ఒక మంచి కార్డు ప్రిపేర్ చేసి ఆ కార్డుని అత్యంత పవిత్రంగా దేవుడి దగ్గర పెట్టి పసుపు గంధం రాసి కుంకుమతో బొట్టు పెట్టి మనకి ఎంతగానో ప్రియమైన వారి కోసం బోల్డంత దూరం ట్రావెల్ చేసి మరీ వారి కోసం టైం కేటాయించి వెళ్ళి వాళ్ళని ఎంతో ఆప్యాయంగా పిలుస్తాం. వాళ్ళు మన ఇంటికి రావాలని, మన సంతోషంలో వాళ్ళు కూడా ఉండాలని. మరి ఒక మనిషికి మనం ఇంత ప్రాధాన్యత ఇస్తున్నప్పుడు మరి ఒక దేవతకి, ఆ ఆదిశక్తికి ఎంత ప్రాధాన్యత ఇవ్వాలి? రమ్మని పిలవాలంటే ఎన్ని నియమాలు పాటించాలి? ఎంత ఆర్తితో మనం పిలవాలి? ఎంత భక్తి భావంతో మనం నిండిపోవాలి? ఇంకా మనం సంతోషంలో ఉండి అమ్మని మన ఇంటికి రమ్మని పిలవట్లేదు. మన యొక్క బాధ తీర్చడానికి, మనం దాటలేని కష్టాన్ని దాటించు తల్లి అని అమ్మవారిని రమ్మని వేడుకుంటున్నప్పుడు ఇంకెంత జాగ్రత్తగా, ఇంకెంత వినమ్రంగా అమ్మని పిలవాలో గుర్తుపెట్టుకొని మనసుని లగ్నం చేయగలగాలి. కాబట్టి ఇవన్నీ ఋషులు నియమాల రూపంలో మనకు చెప్పినవి. మనకి ఈ నియమాల్లో కూడా మళ్ళీ డౌట్లు ఉంటాయి. లలితా సహస్రనామం ఎవరెప్పుడు చదవాలి అనుకుంటూ ఉంటారు. నీ ఇంట్లో ఒక మంచి విశేషం జరుగుతున్నప్పుడు నీకు కావలసిన వాళ్ళు ఎవరన్న విషయం నీకు మళ్ళీ ఎవరో వచ్చి చెప్పాలా? ఎవరో వచ్చి గుర్తు చేయాలా? అవసరం లేదు కదా. అలానే నీకు జరిగే ఒక మంచి విషయంలో అమ్మవారి పాత్ర, అనుగ్రహం ఉందని నువ్వు నమ్ముతున్నప్పుడు మళ్ళీ అమ్మవారిని పలానా టైంలో చదవాలి, పలానా టైంలోనే పిలవాలి అన్న నియమం గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు? నీకు నచ్చిన మనిషి విషయంలో ఎప్పుడు తలుచుకోవాలి అని ఆలోచిస్తున్నావా? లేదు కదా. మరి ఈ ఆలోచన ఎందుకు? ఎవరు చదవాలి, ఎవరు పిలిచినా పలికే తల్లి. మనందరికీ అమ్మ అనుకుంటున్నప్పుడు అమ్మని పిల్లలందరూ పిలవచ్చు, ఎప్పుడైనా పిలవచ్చు. కాబట్టి దీంట్లో డౌట్ ఏం అక్కర్లేదు, మనసుకి ఎప్పుడు అనిపించినా చెయ్యొచ్చు. కాకపోతే అత్యంత శక్తివంతమైన లలితాంబిక కాబట్టి శక్తిని ఉపయోగించాలంటే ఒక పద్ధతి పాటించమంటున్నారు అంతే. ఋషులు దీన్ని ధ్యాన మార్గంలో ఉపయోగించారు. దీనిలోని ప్రతి నామం కూడా ఒక మంత్రంలా పనిచేస్తుంది. అగస్త్య మహర్షి, దుర్వాస మహర్షి వంటి ఋషులు శ్రీ విద్యా ఉపాసకులు దీన్ని తంత్ర రూపంలో అభ్యసించారు. ఇది శక్తిపీఠాల ధ్యానం మరియు చక్రాల అభ్యాసంలో కూడా ప్రధానమైన పాత్ర పోషిస్తుంది. ఒక శక్తి అనేక యుగాల్లో అనేక మందితో అనేక రకాలుగా రక్షణ కోసం, జ్ఞానం కోసం, పుణ్యం కోసం ఉపయోగించుకున్నారు. ఇప్పుడు మనం కలియుగంలో ఎక్కువగా అనేక సమస్యలతో పీడింపబడుతూ ఉన్నప్పుడు ఆ లలితా సహస్రనామాన్ని ఒక మెడిసిన్గా వాడుకోవాలి. మనలో ఉన్న మానసిక సంఘర్షణలకు ఒక సొల్యూషన్గా, మోక్ష మార్గానికి చేర్చే ఒక వంతెనలా, ఆ లలితాంబ ప్రేమను పొందే సాధనలా లలితా సహస్రనామాన్ని చూడగలిగినప్పుడు ఆ అమ్మవారి సంపూర్ణ కృపకు అర్హులమవుతాం.